Kollywood star heroine Nayanthara after long time తెలుగులో మెగా మూవీకి సైన్ చేసింది. మెగాస్టార్ Chiranjeevi 157 సినిమాలో Chiranjeevi సరసన నటిస్తుంది Nayanthara. ఆల్రెడీ ఈ ఇద్దరు సైరా నరసింహారెడ్డి సినిమాలో కలిసి జత కట్టారు. ఆ తర్వాత మళ్లీ Anil Ravipudi సినిమాకు పనిచేస్తున్నారు. అయితే పెళ్లి తర్వాత Nayanthara చాలా సెలెక్టెడ్గా సినిమాలు చేస్తుంది. ఇతర భాషల సినిమాలైతే మాక్సిమం కాదనేస్తుంది. కానీ చిరుతో సినిమా, అది కూడా అనిల్ డైరెక్షన్లో అనేసరికి ఆసక్తి చూపించింది. Anil Ravipudi సినిమా షూటింగ్ ఎంట్రీతోనే Nayanthara ఒక క్రేజీ వీడియోతో హాయ్ చెప్పింది. ఇక సినిమాలో ఆమె రోల్ కూడా క్రేజీగా ఉండబోతుందని తెలుస్తుంది. సినిమాలో Chiranjeevi PET Master కనిపిస్తాడట. నయన్ పాత్ర గురించి డీటెయిల్స్ బయటకు రాలేదు. అయితే అనిల్ వర్కింగ్ స్టైల్కి Nayanthara ఫిదా అయ్యిందని టాక్. ఎందుకంటే అసలేమాత్రం మిస్యూజ్ లేకుండా స్టార్ డేట్స్ ని వాడుతున్నాడట Anil Ravipudi. అందుకే నయనతారకి కూడా అతను బాగా నచ్చేశాడట. అనిల్ రావిపూడితో పనిచేసిన ఎవరైనా ఈ మాటే చెబుతారు. Nayanthara Telugu Cinema చేయాలనుకోవడమే షాకింగ్ థింగ్. అయితే సినిమా అనుకున్న విధంగా చకచకా కానివ్వడం చూసి ఆమె సర్ప్రైజ్ అవుతుందట. స్టార్స్ ని డేట్స్ అడిగి దానికి 1-2 రోజులు అదనంగా తీసుకునే డైరెక్టర్స్ ని చూశాం. కానీ అనిల్ ఇచ్చిన స్టార్ డేట్స్ కి 2 రోజుల ముందే షెడ్యూల్ పూర్తి చేస్తాడట. అందుకే అతని గురించి అందరూ పాజిటివ్గా చెప్పుకుంటున్నారు. Nayanthara కూడా ఇంప్రెస్ అయ్యింది అంటే ఆమెను మళ్లీ మళ్లీ తన సినిమాల్లో తీసుకునే ఛాన్స్ ఉంటుంది. ఇక Mega Movie విషయానికి వస్తే 2026 సంక్రాంతికి రిలీజ్ అనుకున్న ఈ సినిమాను అనుకున్న దానికన్నా ముందే ఫస్ట్ కాపీ రెడీ చేసి పెట్టేసేలా అనిల్ దూకుడు ఉందట. సో అనిల్ డైరెక్షన్లో చిరు, నయన్ ఆన్ స్క్రీన్ మ్యాజిక్ ఎలా ఉంటుందో తెలియాలంటే సినిమా వచ్చే వరకు వెయిట్ చేయాల్సిందే. ఈ సినిమాకు Bheems Music అందిస్తుండగా సినిమాలో మెగాస్టార్ వింటేజ్ వైబ్స్ గుర్తు చేసేలా Anil Ravipudi టేకింగ్ ఉందని చెబుతున్నారు. అదే జరిగితే మాత్రం మెగా ఫ్యాన్స్ కి పండగ అన్నట్టే లెక్క.